భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారి 133వ జయంతి సందర్భంగా వి యం బంజర, బేడ బుడగ జంగాల కాలనీ, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు హాజరై పూలమాలలతో సత్కరించడం జరిగింది. అధ్యక్షులు గంధం దుర్గయ్య గారు అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశామని వివరించారు. భవిష్యత్తులో కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలియజేశారు. అంబేద్కర్ సేన సభ్యులు తూరపాటి జగన్నాథం గారు, మిరియాల వెంకట్ గారు, గంధం గాబ్రియేలు గారు, పస్తం వెంకన్న గారు, చార్ల చిన్న ఆంజనేయులు గారు, మోటం రమేష్ గారు, రేపల్లి సారయ్య గారు, రేపల్లె వెంకటేశ్వర్లు గారు, పెద్దమనిషి పర్వతం వెంకన్న గారు, పర్వతం సంజీవ గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
బేడబుడగ కాలనీ, వియ్యం బంజరు బేడబుడగ కాలనీలో అంబేద్కర్ జయంతి సందర్భంగా మన వాళ్ళు పెద్దలు చిన్నలు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు పేరు పేరున. అలాగే 133వ జయంతి సందర్భంగా మన అంబేద్కర్ గారు పుట్టినరోజున సందర్భంగా ఈ వంగముత్యాల బంజర బేడబుడగ కాలనీ, ఖమ్మం జిల్లా, తెలంగాణ ఏరియాలో మీ బేడబుడగ కాలనీలో వంగముత్యాల బంజర్లో ఈరోజు ఘనంగా మరి జయంతిని ఇవాళ చేస్తున్నాము. కనుక మన వాళ్ళందరికీ వచ్చినందుకు కృతజ్ఞతలు. అంబేద్కర్ అంటే రాజ్యాంగం రచించిన దేవత, అతను భారతరత్న అంబేద్కర్ రచించిన అడుగుజాడల్లో మనం నడుస్తున్నాము. మాది అంబేద్కర్ సేన వియ్యం బంజర్లో సేవ లక్ష్యం ప్రేమ మార్గం అని ముందుకు నడుస్తున్నాము. ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుగా మేమందరం కూడా మంచి కార్యక్రమం కృషి చేస్తున్నాము.
కృషి చేస్తున్నాం. అది
మన వాళ్ళు చాలా మందిని కూడా కృషికి మా వాళ్ళు అందరూ కూడా తోడ్పడుతున్నారు.
సాయం చేసినాం,
మా అంబేద్కర్ సేన 33 మందితోని ఈ గ్రామంలో 33 మందితోని ఈ అంబేద్కర్ సేన మరి నడిపిస్తున్నాము.
నడుస్తుంది, నడిపిస్తున్నాం.
కనుక ఎవరి యొక్క నిరుపేద కుటుంబంలో ఉన్నా, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళు కూడా సహకారం చేస్తున్నాము.
సంప్రదించండి మమ్మల్ని.
ఎన్నో కరువు టైంలో కూడా, కరోనా టైంలో కూడా వాళ్ళు కూడా సహకరించాము. ఇంకా సహకరిస్తామని మేము మాటిస్తున్నాము. జై భీమ్, జై భీమ్.